ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రమదగణాల్లో ప్రథముడైనటువంటి ఆ మహాగణపతిని రేపు ఎక్కువగా అంటే రేపు మూడవ రోజు, ఈరోజు ఉద్వాసన చెప్పి రేపు శుక్రవారం అయినప్పటికీ కూడా నిమజ్జనం చేయడానికి చాలామంది సంకల్పిస్తున్నారు. ఇటువంటప్పుడు ఖచ్చితముగా ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే క్షేమముగా నిమజ్జనానికి పోయి ఆ మహాగణపతిని దగ్గరలో ఉండేటువంటి సరసైన సముద్రమైనా సరే చాలా జాగ్రత్త వహించి మనం నిమజ్జనం చేసి రావచ్చు. ఒక్కసారి మనం జాగ్రత్త గమనించినట్లయితే కొన్ని ముఖ్యమైన పాయింట్లు మా ఛానల్ వారు మీ నోటీస్ తీసుకొస్తున్నారు. శ్రద్ధగా ఆలోచించండి. మొట్టమొదట మనం గణేష్ని ఊరేగించేటప్పుడు ముఖ్యముగా క్రాకర్స్ క్రాకర్స్ కాలుస్తుంటాం. ఆ క్రాకర్స్ కాల్చేటప్పుడు సాధ్యమైనంత వరకు దగ్గరగా కాకుండా దూరంగా ఉండేటట్లు ఓపెన్ స్పేస్లో దూరంగా పోయి కాల్చడం మంచిది. దానివల్ల అక్కడ పొరపాటున నిప్పులు కానీ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా కాల్చేవాళ్ళు టపాసులు కాల్చే వాళ్ళైతేమి, అవుటు కాల్చే వాళ్ళైతేనేమి సాధ్యమైనంత వరకు అందరికీ దూరంగా కాల్చడం చాలా మంచిది. అలా ఉండడం వల్ల అందరం కూడా ఏ ప్రమాదం లేకుండా క్షేమంగా ఇంటికి చేరవచ్చు. రెండవ పాయింట్, ముఖ్యంగా చిన్నపిల్లలు చిన్నపిల్లలు కూడా చాలామంది పెద్దవాళ్ళతో వెళుతుంటారు. సో ఎట్టి పరిస్థితులు కూడా మీ బిడ్డల్ని మీ దగ్గరగానే ఉంచుకొని ఆ ఉత్సవాన్ని తిలకించేటట్టు చూసి క్షేమంగా ఇంటికి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే పొరపాటున నీరు చూస్తే ప్రతి పిల్లవాడికి నీటిలో మునగాలని, సముద్రంలో మునగాలని, స్నానం చేయాలని ఇట్లా ఎన్నో రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. సో మనం ఏ క్షణమైనా సరే రెప్పపాటు నెగ్లిజెన్స్, నిర్లక్ష్యం చూపిస్తే చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి మీ బిడ్డల్ని మీ దగ్గరగా ఉంచుకోండి. ఎట్ the same time మూడవ పాయింట్, ఖచ్చితంగా ఈ నిమజ్జనానికి పోయే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాతావరణం వేడిగా ఉన్నట్లయితే మంచినీళ్ళ బాటిల్స్ ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఫస్ట్ ఎయిడ్ బాక్స్, ప్రథమ చికిత్స పెట్టె ఖచ్చితంగా తీసుకెళ్ళండి. అక్కడ ఏదైనా చిన్న చిన్న గాయాలైతే వెంటనే మనం వాటిని సమర్థించుకోవడానికి, సరి చేసుకోవడానికి ఈ పెట్టె ఉపయోగపడుతుంది. వాటర్ బాగా, ఎండ ఎక్కువగా ఉంటుంది, వాటర్ బాగా తాగండి, బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. సో సాధ్యమైనంత వరకు ఇంకా అవసరమైతే ఒక గ్లూకోజ్ ప్యాకెట్ని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వెంట తీసుకెళ్ళండి. ఎందుకంటే నిమజ్జనం చేస్తున్న చాలా అవస్థ టైం పడుతుంది, ట్రాఫిక్ అంతరాయం పడవచ్చు, ఎక్కువ క్రౌడ్ ఉంటారు. కాబట్టి తొందరపడద్దు. మీ వంతు వచ్చినప్పుడు మీరు నిదానంగా క్షేమంగా వెళ్ళి ఆ మహాగణపతిని నిమజ్జనం చేసి రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఎక్కడైనా కరెంటు తీగలున్నా, at the same time current poles ఉన్నా, అదేవిధంగా హారతి ఇచ్చేటప్పుడు కానీ ఎనీ సో చాలా జాగ్రత్తగా ఉండి అటువంటి వాటి పట్ల అప్రమత్తం ఉండి మనము సాధ్యమైనంత సురక్షితముగా ఇంటికి చేరుకోవడం చాలా మంచిది. కాబట్టి అదేవిధముగా రోడ్లన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు చాలా క్లమ్జీగా ఉంటాయి. వాటర్ బాటిల్స్ అయితేనేమి రకరకాల ప్లాస్టిక్తో ఉంటాయి. వాటిని సాధ్యమైనంత రోడ్డు మీద పడకుండా చూడండి. అంతేకాకుండా మనం సాధ్యమైనంత వరకు దుస్తులు, మనం ధరించే దుస్తులు చాలా లైట్గా ఉండాలి. సింథటిక్ దుస్తులు పనికి రాదు. ఈ విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయంలో ముఖ్యంగా స్వచ్ఛంద సేవా సంస్థలు ఎన్ఎస్ఎస్ అయితేనేమి, ఎన్సీసీ అయితేనేమి, అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు తమ వంతు కర్తవ్యాన్ని ఈ విషయంలో ఖచ్చితంగా నిర్వర్తించాలి. దగ్గర ఉండి వన్ బై వన్ గణేష్ ఐడల్ని నిమజ్జనం చేసి ఏర్పాటు చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి తగు జాగ్రత్తలు చెప్పి వారిని క్షేమముగా మళ్ళా వాహనం ఎక్కించి ఇంటికి పంపించే బాధ్యత తీసుకోవాలి. అదేవిధముగా వారు వచ్చే ట్రాక్టర్ అయినా, వ్యాన్ అయినా, లారీ అయినా ఎక్కువ గుంపులుగా ఉండి ఏమాత్రం నెగ్లిజెన్స్ చూపిస్తే పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా జై బోలో గణేష్ మహారాజు అనుకుంటూ, గణపతి బప్పా మోరి అనుకుంటూ ఆ మహాగణపతిని జై గణేశ జై గణేశ జై గణేశ పాహిమం జై గణేశ జై గణేశ జై గణేశ రక్షమం అంటూ అందరూ కూడా మహాగణపతిని పొద్దస్తమానము మనసులో స్మరించుకుంటూ మనసు స్మరించుకుంటూ ఉన్నట్లయితే ఆయన మనం చల్లగా కాపాడుతాడు. కాబట్టి ఎక్కడా కూడా నిర్లక్ష్యానికి తావు లేకుండా అందరూ కూడా తగు జాగ్రత్తలతో, ఆలస్యం అవుతుంది కాబట్టి అక్కడికి ఏదైనా ఆహార పొట్లాలు తీసుకెళ్ళడము, సారీ ఆహార పొట్లాలు తీసుకెళ్ళడము, మంచులు స్వాచ్ఛమందుకు మంచులు బాగా తాగుతూ చేసి ఆ మహాగణపతిని క్షేమంగా మీరందరూ కూడా అక్కడ నిమజ్జనం చేసి క్షేమంగా ఇంటికి రావడానికి ప్రయత్నం చేస్తారని, అట్మోస్ట్ కేర్ తీసుకొని సముద్రంలో మునగటం కానీ కొంచెం పైకి పోవటం కానీ చేయబాకండి. సాధ్యమైనంతవరకు తగు జాగ్రత్తలు వహించి మీరు మీ బిడ్డలందరూ కూడా క్షేమంగా ఆ మహాగణపతిని నిమజ్జనంలో చేసి ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొందరు మూడు రోజులు, కొందరు ఐదు రోజులు, కొందరు పదో రోజు, పదకొండో రోజు, ఇరవై ఒక్క రోజు అట్లా ఉంచుతుంటారు. మీ వీలుని బట్టి ఎప్పుడు నిమజ్జనం చేసినా కూడా ముఖ్యంగా క్రాకర్స్ కాల్చేటప్పుడు, గణపతికి హారతి ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే కరెంటు తీగలు పట్టుకున్నప్పుడు కానీ, ఇట్లా నీటితో సముద్రం దగ్గర పోయినప్పుడు కానీ చాలా చూస్తూ ఉంటాం. అవన్నీ కూడా మన బంధుమిత్రులకైతేనేమి, మన తల్లిదండ్రులకైతేనేమి ఎంతో శోకాన్ని మిగులుస్తాయి. కాబట్టి అటువంటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకొని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా తీసుకెళ్ళండి. వాటర్ బాగా తాపండి పిల్లలకి. మంచిగా మీరందరూ ఇంటికి రావాలని ఆ మహాగణపతి అండా దండ పుష్కలంగా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజుకి జై. గణపతి బప్పా మోరియా.